కర్నూలు విమానాశ్రయం నుంచి త్వరలోనే దేశంలోని ప్రముఖ నగరాలకు విమాన సేవలు అందుబాటులోకి వస్తాయని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి విశ్వాసం వ్యక్తం చేశారు. ఓర్వకల్లు పారిశ్రామిక అభివృద్ధితో రద్దీ పెరుగుతుందంటున్న జనార్దన్ రెడ్డితో ఈటీవీ ముఖాముఖి.
కర్నూలు నుంచి విజయవాడకు విమాన సర్వీసులు ప్రారంభమైనాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది? ఎంతో కాలంగా ఈ ప్రాంతవాసులు ఒక ఫ్లైట్ కావాలి విజయవాడకు అని చెప్పి అడుగుతున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
దాదాపుగా ఏడు సంవత్సరాల నుంచి కల మాది. ముఖ్యంగా మన రాజధాని అయినటువంటి విజయవాడకు లేకపోవడం చాలా బాధాకరం. ఇది తెలిసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో అటు నేను ఒక మంత్రిగా, ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ మంత్రిగా, అదే మంత్రిగా సోదరుడు రామ్మోహన్ గారికి కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇవన్నీ చెప్పిన తర్వాత ఈ యొక్క సర్వీస్ని ఈరోజు ప్రారంభోత్సవం చేయడం సంతోషంగా ఉంది. అదేవిధంగా వారానికి మూడు రోజులు కాకుండా ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయం ఎయిట్ థర్టీకి ఇక్కడ నుంచి పెట్టి మళ్ళీ రిటర్న్ అక్కడ నుంచి ఫైవ్ ఓ క్లాక్ పెడితే ఇక్కడ అందరికీ కూడా మామూలుగా కూడా ప్రయాణం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకా గోవాకు, ఇతర దగ్గర ఉన్నటువంటి బాంబేకు, మద్రాసు, ఇక్కడ కూడా ఆ ప్రదేశాలకు కూడా ఇవ్వాలని కూడా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ నుంచి గోవాకు పోయే ప్యాసింజర్లు కూడా చాలామంది ఉన్నారని చెప్పి కూడా తెలియడం చేసింది. కర్నూలు పట్టణానికి సంబంధించి వచ్చేటప్పటికి ఓర్వకల్లుకు ఇక్కడ ఇండస్ట్రియల్ హబ్ వచ్చింది. ఇండస్ట్రియల్ హబ్లో రాను రాను ఇక్కడికి వచ్చే వాళ్ళంతా కూడా చాలామంది ఇండస్ట్రీస్ కూడా ప్రైవేటు విమానాలు ఉంటాయి. వాళ్ళకందరికీ కూడా ప్రయాణం చేసినప్పుడు ఇక్కడ నుంచి కూడా నైట్ టైం ఏదైనా లేట్ అయినా, ఒకవేళ నైట్ చేయాలంటే నైట్ దానికోసం కూడా జరుగుతూ ఉంది.
కర్నూలు విమానాశ్రయం పేరు మార్పుకు సంబంధించి కూడా దాన్ని పరిశీలిస్తామని మంత్రి గారు చెప్తున్నారు, కేంద్ర మంత్రి.
అక్కడ చిన్న కరెక్షన్ ఎర్రర్ ఉంది. ఖచ్చితంగా అది అది ఏదైతే మనం పెట్టామో నరసింహాగారి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరు నేను కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఆ కరెక్షన్ ఎర్రర్ కూడా చేయవలసింది కూడా కోరుకుంటా ఉన్నాను.
కర్నూలు ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్కులో డ్రోన్ హబ్కు సంబంధించి కూడా మాట్లాడుతున్నారు. ఈ డ్రోన్ హబ్ను డెవలప్ చేస్తే ఈ కర్నూలు ఎయిర్పోర్ట్ ఉపయోగపడుతుందని చెప్తున్నారు.
ఒక్క డ్రోన్ వల్లనే కాకుండా ఎఫ్టీఓస్ కూడా త్వరలోనే ఇక్కడ flying training centre, flight training centres కూడా ఇప్పుడు ఆల్రెడీ ఒకటి కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది కాకుండా రేపు రెండవ దానికి కూడా టెండర్లు పిలుస్తూ ఉన్నాం. ఏదైతే ఈ ఎఫ్టీఓలు రావడం వలన దాదాపుగా ట్రైనింగ్ సెంటర్లో వందలాది మంది విద్యార్థులకు ఎక్కడికే కానీ ట్రైనింగ్ సెంటర్ ద్వారా ఉపాధి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా డ్రోన్ హబ్, దానికి సంబంధించినటువంటి నా శాఖనే అది కూడా డ్రోను, అది రావడం వల్ల వేలాది మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి.
వివిధ ప్రాంతాల నుంచి కనెక్టివిటీ పెరుగుతున్న సందర్భంలో ఓర్వకల్లు పారిశ్రామికంగా మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందంటే భావిస్తారు.
ఖచ్చితంగా ఇక్కడ మాకు కావాల్సినటువంటి అనువైనటువంటి వాతావరణము, వేలాది ఎకరాల ల్యాండ్ ఉంది. తర్వాత విధంగా రాయలసీమకు గేట్వే ఆఫ్ రాయలసీమ. ఇక్కడ ఒక్కటి ఆలోచన చేయాలి, హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావాలన్న సెంటరే, బెంగళూరు నుంచి ఇక్కడికి రావాలన్న నలభై ఐదు నిమిషాలే, మద్రాసు నుంచి ఇక్కడికి రావాలన్న నలభై ఐదు నిమిషాలే. అంటే ఏవైతే టాప్ సిటీస్ ఉన్నాయో అటు అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే చాలా అనుకూలమైన ప్రదేశమే కాకుండా రేపు ఇక్కడ ఏదైనా ల్యాండింగ్ చేసుకోవాలన్నా కానీ కూడా అక్కడ ఎక్కడైనా ప్లేస్ లేకపోతే కూడా ఈ ఎయిర్పోర్ట్ ఉపయోగపడుతుంది కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇది భవిష్యత్తు ఫ్యూచర్లో ఈ ఎయిర్పోర్టుకు ఉన్నంత భవిష్యత్తు ఏ ఎయిర్పోర్ట్ కూడా ఉండదని తెలియజేస్తా ఉన్నాము. ఖచ్చితంగా మంచి సెంట్రల్ ఎయిర్పోర్ట్ అవుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Thank you sir, thank you very much. ఇది మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు.